Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన recipe summer special lemon punch lemon soda. Lemon punch చేసేసుకుందాం. ముందుగా ఒక షేకర్ కప్పు కానీ లేకపోతే అది లేకపోతే ఒక బాటిల్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ 4, కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ అట్లయినా వేసుకోవచ్చు, కొంచెం 2 స్పూన్ల షుగరు, కొంచెం సాల్టు, కొంచెం చల్లగా ఉన్న వాటర్ పోసేసుకొని మంచిగా షేక్ చేసేసుకోవాలి. ఇవన్నీ కలిసి కొంచెం షేక్ చేస్తే పచ్చిమిర్చి ఫ్లేవర్ పట్టిద్ది. షేక్ చేసేసుకొని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్ ఒకటి తీసేసేసుకొని అందులో 4 ఐస్ క్యూబ్స్, సబ్జా గింజలు 2 స్పూన్లు వేసుకోవాలి. ముందే మనము బాటిల్ షేక్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అన్ని పోసేసుకోవాలి. అయిపోయిందండి మన లెమన్ పంచ్ రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకొని కలుపుకొని అయిపోయింది. లెమన్ పంచ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు లెమన్ సోడా చేసేసుకుందాం. లెమన్ సోడా చేసుకోవడానికి ఒక గ్లాస్ తీసుకొని అందులో 2 నిమ్మకాయల జ్యూస్ వేసుకోవాలి. కొంచెం సాల్టు, స్వీట్ కావాలంటే కొంచెం షుగర్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే సోడా పోసేసుకోవాలి. అంతా ఒకసారి కలిసేలా కలిపేసేసుకొని అయిపోయిందండి మన లెమన్ సోడా కూడా రెడీ అయిపోయింది. లెమన్ పంచ్, లెమన్ సోడా రెండు రెడీ అయిపోయినాయి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.